ఈజీగా భయపెట్టవచ్చు అనమాట, ఇంత ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనమాట.
అంటే మీరు, నేనేమంటానంటే మీరు ఒక బ్యూరోక్రసీ మాట్లాడుతున్నాం, ఇండస్ట్రీస్ 30 ఏళ్ళు నేను ఇండస్ట్రీ పెట్టి నేను నర్చర్ చేసుకుంటే రాసిమెంట్ రాయి చేస్తున్నాం కదా, నా భూమి రాయి చేస్తున్నాం కదా, మరి లేకపోతే వస్తాం.
కాదు అట్లా కాదు. అదేంటున్నా నేనది. అదే నేను చెప్తున్నాను. ఏమో
ప్రాణం ఉంటే
అంటే అదే నేను చెప్పేది. ఇప్పుడు అసలు ఇది ఎంత ప్రమాదకరమైంది. ఇప్పుడు రేపు పొద్దున్న ఎవరికైనా ఈ ఆలోచన అప్పుడు మీకు రాకపోవచ్చు. మీరు అధికారంలోకి వస్తే మీ పార్టీ వాడికి ఎవరికైనా జిల్లా స్థాయిలోనో కాన్స్టిట్యున్సీ స్థాయిలోనో వచ్చింది అనుకోండి, వాడు ఇట్లాగే తెగబడతాడు అక్కడ.
అంతే, అదే ఉంటాయి.
ఇంకా అది నెక్స్ట్ లెవెల్కి ఏమవుతుంది, నీ పెళ్ళాం ఏమంటే నాకు ఇష్టం పంపించంటాడు. ఇక ఏం చేస్తారు అప్పుడు ఇక అది?
మీకు అలాంటివి కూడా జరగలేదని చెప్పలేము ఇక్కడ.
అదే నేనేది
నేనేమంటానంటే ఒకసారి నాకు చాలా అనుభవాలండి లైఫ్లో, ఈ 5 ఏళ్ళు చూడలేనివి ఊహించలేని చూశాను,
చూడకూడనివి
వినకూడనివి.
అంతే.
ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి సార్ మాది కడప, ఏంటమ్మా చెప్పి చెప్పకూడని విషయాలు సార్. ఏంటమ్మా ఏంటి, కళ్ళు నీళ్ళు పెట్టుకొని నా క్యారెక్టర్ సంబంధించిన విషయాలు సార్, బయట చెప్పుకోలేకపోతే ఎవరు చెప్పుకోవాలి, కనీసం మీరన్నా కాపాడండి. ఏమనాలి దాన్ని? అంటే మనకు తెలియకుండా
ఏంటి అమ్మాయిని బెదిరించి లొంగ తీసుకున్నారా అధికార పార్టీ వాళ్ళు?
అమ్మాయి వచ్చి ఏడుపు, ఇలాంటి ఎన్నో జరిగాయి
భర్త కూడా ఉన్నాడా?
భర్తరాల,
రాలా. ఉన్నాడు, ఉండటం అయితే.
ఇలాంటి కొన్ని వందల కేసులు. ఏంటి మీరు చూసారు, మేము ఎన్నిసార్లు ఫైట్ చేసాం. ఒక అమ్మాయిని లొంగ ఇది చేయడానికి బాత్రూంలో స్నానం చేస్తుంటే నేకెడ్ ఫోటోలు తీశారు. అమరావతి రైతులు పోరాడుతా ఉంటే డ్రోన్స్ పంపించి ఫోటోలు తీశారు బాత్రూమ్ పైన.
అవును అవును.
మరి ఇమాజిన్, ఊహించారా మీరు?
అంటే కాదు, అంటే నాకు అర్థం కాదు ఏంటంటే ఇటువంటి వికృత మనస్తత్వాలు ఇంత ఒకేసారి ఇంత ఇట్లా ఎట్లా విస్తృతంగా వ్యాపించాయో తెలియట్లే. అది
ఆ వికృతమైన చేష్టలు కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే
ఇప్పుడు ఒకళ్ళిద్దరికి ఉండటం అర్థం ఉంది.
అంటే మీకేమవుతుందంటే హ్యూమన్ బీయింగ్స్ అనేవాళ్ళం ఒక మాటలో చెప్పాలంటే అందరూ సమయాన్ని పాటిస్తాను లేదు,
ఓకే,
భయం ఉంటుంది.
భయం అనేది సరే మనిషికి.
ఆ భయం లేనప్పుడు విచ్చలవిడితనం వచ్చేవాళ్ళు కొంతమందిలో వచ్చేస్తారు అన్నాం. అదే జరిగింది. దానికి మళ్ళా గంజాయి, డ్రగ్స్, జే బ్రాండ్, Might is right.
So ముందైతే ఈ దిక్కుమాలిన లిక్కర్ని తీసేస్తారు కదా మీరు అధికారంలోకి వస్తే.
100%.
ఓకే.
అంటే తీసేయడం కాదు, దాన్ని ఏం చేయాలో చేసి చూపిస్తా, అణగదొక్క
ఎందుకంటే అక్కడ జనం అల్లాడిపోతున్నారు. ఎండాకాలం మంచి బీరు తాగుదన్నా దొరకట్లేదని ఆ మధ్య ఎవరో పోస్ట్ కూడా పెట్టారు, ఎవరు సినిమా అతను అనుకుంటే ఎవరు.
కాదు. ఇప్పుడు గోవా నుంచి మద్యం తెస్తున్నారు, అది తాగిన వాళ్ళు హాస్పిటల్ పడిపోతున్నారు.
ఓహో.
ఇప్పుడు వీడు ఎలక్షన్ మీటింగ్లకు వస్తే క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారు, అది తాగిన వాడు హాస్పిటలైజ్ అవుతున్నాడు.
ఎక్కడి నుంచి అట్టే వెళ్తున్నాడా?
కానీ ఇమేజిన్,
అదే గొడవ వదిలిపోయింది అసలు గొడవ.
అంటే ఇక్కడ జే బ్రాండ్ కాస్ట్లీ కాబట్టి గోవా నుంచి సెకండ్స్ తీసుకొస్తున్నారు.
గోవా నుంచి తీసుకొచ్చి క్వాలిటీ అంతకంటే వరస్ట్ అది, దీనికంటే కూడా సరిపోయింది.
యా, మొలాసిస్ కల్పించేటివే కదా
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరేమో ఇట్లా అన్నారు కానీ లోకేష్ ఒక పుస్తకం పట్టు తిరుగుతున్నాడు, నా దగ్గర రెడ్ డైరీ ఉందని, దానికి కూడా కేసు పెట్టేశారు అనుకోండి అతని మీద, అది వేరే విషయం.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
మరి.